Praise the Lord. అందరూ ఈ రాత్రి క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. పని స్థలముల నుంచి ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. మరి పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి ప్రతి ఒక్కరు కూడా తమ తమ ప్రదేశాల నుంచి ఇంటికి చేరుకున్నారు. ఇంటికి ఇల్లు అనేది ఎంత అద్భుతమైనటువంటి అందమైనటువంటి ఒక మాట, ఒక గొప్ప ఆనందం కదండి. ఇంటికి వస్తే ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఒక విశ్రాంతి మనకు దొరికేలాగా మనకు ఉంటుంది. ఇంటికి వెళ్తున్నామంటే అమ్మయ్యా అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళాలి అని చాలా తొందరపడుతూ వస్తూ ఉంటాం. నిజంగా ఇంటికి చేరుకోవడం అనేది ఒక గొప్ప ధన్యత. దేవుడు మనకు కృప చూపించినందువల్లనే, తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించినందుకే మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరుతూ ఉన్నాము. ఇంట్లో మనము ఒక మంచి కుటుంబ సంబంధము, బాంధవ్యము కలిగి అందరితో కలిసి సంతోషంగా గడపడానికి, దేవుని సన్నిధిలో గడపడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి, వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవడానికి, అన్ని విషయాలలో కూడా దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప సన్నిధి సమాధానమును బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ రాత్రి మరి దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు పొందుచున్నాము, వెలుగు చూచుచున్నాము. దేవుడిచ్చినటువంటి వాక్యము 36వ కీర్తన 9వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నది. అవును, దేవుని యొద్ద జీవపు ఊట ఉన్నది. ఆయనే కదా జీవజల నదులను పొంగి పారచేయవాడు. నేనే జీవజలమును అని దేవుడు చెప్పాడు. మీకు దాహంనకు ఇచ్చేవాణ్ణి నేనే అని చెప్పాడు. ఆయనే బండ నుండి నీళ్లు రప్పించాడు. ఆయనే మన జీవపు ఊటగా ఉన్నాడు. మన జీవితంలో ఆయనను మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో ఆయన మనలో ఒక జీవపు ఊటగా ఉంటాడు. మరి సమరయ స్త్రీతో కూడా ఆయన అదే మాట చెప్పాడు కదా. మరి నువ్వు దాహంనకు అడుగుతున్న వాడెవడో నీకు తెలిస్తే నువ్వు అసలు ఈ విధంగా అడగవు అని. నిజంగా దేవుడు మనకు ఒక గొప్ప దాహంను తీర్చే అద్భుతమైన జీవపు ఊట అయి ఉన్నాడు. మనలో ఎలాంటి దాహం ఉన్నది? మనకున్నటువంటి దాహము మరి ఆత్మీయ దాహము, మరి మానసికమైనటువంటి దాహము, ప్రేమ కొరకు ఎంతమంది తప్పించిపోతున్నారు, ఆరోగ్యం కొరకు ఎంతమంది తప్పించిపోతున్నారు, మరి సమస్యల నుంచి విడుదల కొరకు ఎంతమంది తప్పించిపోతున్నారు. అవన్నిటిని పొందుకోవాలంటే జీవపు జల ఊట అయినటువంటి ప్రభుని యేసుక్రీస్తును మనం కలిగి ఉండాలి. ఆయనే మన జీవానికి అల్టిమేట్గా ఆయనే మనకు కర్త అయి ఉన్నాడు, ఆయనే మనకు ఆధారమై ఉన్నాడు. మానసికంగా అయినా ఆధ్యాత్మికంగా అయినా మనకు కావలసిన సమస్తము అనుగ్రహించే ఆ దేవాది దేవుడు, జీవాధిపతి, జీవపు ఊట అయినటువంటి ఆ దేవుడు మరి మన జీవితంలో మనకు సమృద్ధిని సమస్తమును అనుగ్రహించేటువంటి దేవుడు. అంతేకాదు, ఆయన వెలుగై ఉన్నాడు కదా. ప్రభువైన యేసుక్రీస్తు వెలుగుగా ఉన్నాడు. మనము యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో మొదటి వచనం నుంచి చదివినప్పుడు మనం చూస్తాం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ దేవుడు దేవుని గురించి చెప్తూ ఆయన వెలుగై ఉండెను, ఆ వెలుగు మనల్ని వెలిగిస్తూ ఉన్నది, ఒక్కొక్కళ్ళను వెలిగిస్తూ ఉన్నది అని మనము చదువుకున్నాం కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, ఒక వెలుగుగా వచ్చాడు. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది అని మరి ప్రవక్త చెప్పినట్లుగా మనకంతా కూడా వెలుగు వచ్చింది. మనం ఆ వెలుగును పొందితే మనం వెలుగు చూడగలం, లేకపోతే మనం చీకటిలో ఉంటాము. చీకటి అంటే సమస్తమైన దుర్నీతికి సాదృశ్యం కదా. మరి సాతాను బంధకాలలో ఉన్నటువంటి వారు చీకటిలో ఉంటారు, వారు వెలుగును చూడలేరు. మరి ఆధ్యాత్మికమైనటువంటి వెలుగును మనం చూడాలంటే ప్రభువైన యేసుక్రీస్తును మనం కలిగి ఉండాలి. దేవుడు ఒక గొప్ప వెలుగుకు ఆధారమైనటువంటి వాడు. వెలుగు కమ్మని కలుగగా వెలుగు కలిగింది. ఆదిలోనే, ఆది కాండంలోనే మనం చూసినట్లయితే దేవుడు మొట్టమొదట వెలుగును సృష్టించాడు. ఆయన వెలుగు కమ్మని చెప్పినప్పుడు వెలుగు కలిగింది. మరి ఆ వెలుగులో ఉంటేనే మనం వెలుగును చూడగలం, లేకపోతే మనము వెలుగును చూడలేము, చీకటిలో ఉంటాము. వెలుగు అంటే ఆ వెలుగు మన ఆధ్యాత్మికమైన క్రమశిక్షణకు, మన ఆధ్యాత్మికమైన ఎదుగుదలకు, మన ఆధ్యాత్మికమైన శాంతి సమాధానముల కొరకు, సత్యము కొరకు, మరి జ్ఞానము కొరకు, మనకు నడుపుదల కొరకు ఆ వెలుగు మనకు పనిచేస్తుంది, మన కొరకు పనిచేస్తుంది. కనుక మనం అలాంటి వెలుగును కలిగి ఉండాలి. ఆ వెలుగును కలిగి ఉండాలంటే ప్రభువైన యేసుక్రీస్తును మనం కలిగి ఉండాలి. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం మనకిస్తున్నాడు. ఆయనను మనము కలిగి ఉండాలని మనం కోరుకుందాం. ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం. ఈ రాత్రి వేళ మనమందరం కలిసి ప్రార్థించడానికి ఇచ్చిన దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు. ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, స్తోత్రములు. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే నిజమైన దేవుడవు, సర్వశక్తిమంతుడవు, కృపగలిగిన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. నీవే జీవపు ఊట, నీవే మాకు వెలుగై ఉన్నావు తండ్రి. సమస్తమునకు ఆధారం నీవే, మా రక్షణకర్తవైన దేవుడవు నీవే. మా ప్రభా తండ్రి, మా జీవాధిపతివి నీవే ప్రభా, మా విశ్వాసమునకు కర్తవు నీవే మా తండ్రి. నిన్ను మేము కలిగి ఉన్నప్పుడు తండ్రి మేము ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాము. ఈ లోకంలో మేము అనేకమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మీ యొక్క కృప మాకుంటే తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా సంతోషంగా సమాధానంగా ఉంటూ ప్రతి పరిస్థితిని కూడా జయప్రదంగా మరి ఎదుర్కోగలము. మా తండ్రి, ఈ దినం మేము మా ఉద్యోగ జీవితములలో, మా పని స్థలములలో, మా స్కూళ్ళలో, మా ప్రతి చోట తండ్రి మేము ఎలాంటి ఏదైనా తప్పిదాలు చేసి ఉన్నట్లయితే మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా మరి ఇబ్బంది కలిగించున్నట్లయితే మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, అలాగే ఇతరులు మమ్మల్ని చేసినటువంటి ఆ పరిస్థితిని మేము క్షమిస్తున్నాము. దానిని మేము పట్టించుకోకుండా తండ్రి ఈ రాత్రినైనా దాని గురించి ఆలోచించకుండా ఉండగలగడానికి మీరే మా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, ఈ రాత్రినైనా మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేసినందుకు నీకు వందనాలు. మా కుటుంబాలలో మాకు ఇచ్చిన సంతోషమును సమాధానమును బట్టి నీకు వందనాలు. ఏ కుటుంబంలో అయితే సంతోషము లేదో, సమాధానం లేదో ఆ కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. వారి ఇంటిలో తండ్రి మీరు వెలుగుగా ఉండి తండ్రి ఆ కుటుంబంను వెలుగుతో నింపమని ప్రభా, నీ యొక్క దయగలిగిన జీవపు ఊటను అక్కడ విడుదల చేయమని తండ్రి, ప్రతి ఒక్కరు కూడా సంతోషము అనే ఊట తండ్రి, సమాధానం అనేటువంటి ఊట కలిగి తండ్రి అక్కడ ఎల్లప్పుడూ సంతోషము సమాధానం ఉండునట్లుగా మీరు కృప చూపించండి. పొర్లి పారునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం ఎంతమంది ఉద్యోగాలు పొందుకున్నారో వారు సంతోషిస్తుండగా వారిని బట్టి నీకు వందనములు మా తండ్రి. మరి ఎంతోమంది వివాహ సంబంధములు కుదిరినందుకు ఎంతో సంతోషిస్తున్నారు నాయన, వారిని బట్టి నీకు వందనములు. వారందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటుండగా తండ్రి నాయన మీరు వారికి ఇంకా సంతోషం అనుగ్రహించండి. మరి ప్రభా, వారి కుటుంబాలలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యంలోనూ మీరు సమాధానము జయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి ఈ దినం సంతానము కలుగుతున్నదని చక్కటి వార్త విన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వారిలోనైనా సంతోషం అనుగ్రహించి మరి పూర్ణమైనటువంటి ఆరోగ్యము, మరి ఆరోగ్యకరమైన శిశువు వారికి కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే ప్రసవ సమయంలో ఉన్నారో వారికి తప్పకుండా ప్రసవం క్షేమకరంగా కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మాతో తోడుగా ఉండి మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి, మేము మాట్లాడే మాటలలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని అన్ని విషయాలలో నడిపించినందుకు నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, జరిగిన పొరపాట్లన్నీ కూడా క్షమించమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా ప్రతి పరిస్థితిని కూడా నాయన మీరు చూసి నాయన మమ్మల్ని నడిపించారు, నీకే వందనములు. మరి మా మార్గ మధ్యాలలో తండ్రి ఎక్కడెక్కడ మేము తిరిగినప్పటికీ నాయన ప్రతి చోట మీరు మాకు తోడుగా ఉండిన దేవా నీకు వందనాలు. క్షేమం ఇచ్చినారు నాయన.
మరి ఎవరైతేనైనా మరి ఆకస్మికమైన అనారోగ్యంలో కానీ లేకపోతే ప్రమాదంలో కానీ చిక్కుకొని ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. నైనా వారికి తగిన సహాయం అనుగ్రహించండి, వారికి కావాల్సిన ఆరోగ్యం అనుగ్రహించండి, వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కొంతమంది నాయన ఆకస్మికంగా అనారోగ్యంతో మరి కొన్ని సర్జరీలు జరగవలసి వచ్చి తండ్రి సర్జరీలలో ఉన్నారు. మరి కొంతమంది అయితే సర్జరీలు కంప్లీట్ అయ్యి ప్రభా వారు కోలుకుంటున్నారు. వారిని మీరు కాపాడండి తండ్రి, వారిని త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. కొన్ని ప్రభా మరి ప్రమాదకరమైనటువంటి సర్జరీలు ఉంటాయి తండ్రి, అలాంటి సర్జరీలు కూడా మీరు ఎంతో క్షేమకరంగా జరిగించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ఇంటి వారికినైనా వారికి మరి సమస్యలు మరి వాళ్ళని చూసుకునేటువంటి ఆ విషయంలోనైనా మీరు వారిని మరి కాపాడి తండ్రి, వారికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించి తండ్రి మరి త్వరగా మరి వారికి సమస్యలు తీర్చమని, ఆర్థిక భారం నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నాయన ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధతో ఉన్నారు. వారందరూ కృంగుదలకు గురై ఉంటున్నారు నాయన, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన ఎంతోమంది నాయన బిజినెస్లో లాస్ వచ్చింది ప్రభా, ఎంతో మరి బాధతో మరి కృంగుదలతో ఉంటుండగా అలాంటి వారిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, వారికి చక్కటి మార్గం చూపించండి. మీరు మార్గం చూపించే దేవుడు. అవును ప్రభా, మరి ఆ తల్లి నాయన అప్పులు చేసుకొని మరి ఆ ప్రవక్త అప్పులు చేసి ఉన్నప్పుడు ఆ తండ్రి అతని భార్య నాయన ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వెంత చక్కటి మార్గం వారికి చూపించావు తండ్రి, ఎంత చక్కటి మరి కృపను చూపించావు వారికి, అద్భుతం వారి జీవితంలో జరిగించావు నాయన. ఎంతోమంది నాయన మరి అప్పులు తీర్చమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు ప్రభా. దయ ఉంచి వారి ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాం నాయన. కృపతో కనికరించండి దేవా ప్రభా. అనారోగ్యంతో హాస్పిటలైజ్ అయ్యి ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి వారిని మీరు త్వరగా నాయన లేవనెత్తి ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ఇండ్లలో నాయన ఎంతోమంది పడకలలో ఉన్నారు, వారిని లేవనెత్తండి ప్రభా. త్వరగా నాయన వారు లేచి తమంతా తాము నడవగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి పెరాలిటిక్ స్ట్రోక్తో, బ్రెయిన్ స్ట్రోక్తో ఎంతోమంది ఉంటున్నారు దేవా, దయ ఉంచండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన మరి నార్మల్గా వస్తున్నటువంటి అనేకమైన డిసీజెస్ నుంచి నాయన యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా యువకులు మరి అనేకమైన రుగ్మతలకు మరి పాలు పొందు అంటే వారే తండ్రి ఒక్కొక్కసారి చేతులారా చేసుకున్నటువంటి కొన్ని అనారోగ్యాలు తెచ్చిపెట్టుకుంటున్నారు ప్రభా. బీపీలు, షుగర్లు ఇవన్నీ తండ్రి వారి యొక్క మరి లైఫ్ స్టైల్ని చేంజ్ చేయమని ప్రార్థిస్తున్నాము. వారు సంపూర్ణంగా మార్పు నుండి సంపూర్ణంగా తండ్రి సరైనటువంటి జీవితం జీవిస్తూ తమ యొక్క పరిస్థితులను వారే మార్చుకోగలిగే కృపను దయచేయండి. అవును ప్రభా, మరి నీ సన్నిధికి రావడం అనేది వాళ్ళే చేయగలరు. మా ప్రభా, వారి హృదయాలలో మీరు ప్రేరణ దయచేయండి. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని మరి మీ యొక్క కాపుదలను, భద్రతను అనుగ్రహించండి ప్రభా. మరి సైనికులను ఆశ్రయించి రాత్రి వేళ వారు మరి పహరా కాస్తుంటుండగా నాయన వారికి మీ కాపుదల అనుగ్రహించండి. డాక్టర్లను, నర్సులను, పోలీస్ వారిని ప్రభా, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించండి దేవా. మరి ప్రభా, వారిలో ఉన్నటువంటి బలహీనతలు, నిర్లక్ష్యం అనేటువంటిది తీసివేయండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తత ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమందినైనా మరి నిరాశ్రయులుగా ఉంటున్నారు, దుఃఖంలో, బాధలో తండ్రి, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా ప్రభా, మరి అనేక మంది వృద్ధులు, నిరాశ్రయులు తండ్రి, అనాథలుగా ఉంటున్నటువంటి వారు తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. అలాంటి వారిని అందరినీ మీరు కాచి కాపాడినైనా వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించి ఆదరణ అనుగ్రహించండి ప్రభా. ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో ఆదరణ కలిగించండి. ప్రతి ఒక్కరూ ఆదరణతో ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండండి. రేపటి దినాన మేమేం చేయవలనో తండ్రి వాటిని గురించి ఆలోచించుకొని సిద్ధపడడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించి వారు కూడా సిద్ధపడుతున్నారు, వారికి కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. టైం మేనేజ్మెంట్ వారికి అనుగ్రహించండి ప్రభా. సమయాన్ని వ్యర్థం చేయకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, పరీక్షలకు సిద్ధపడుతుండగా వారి పరీక్షలు చక్కగా రాయడానికి సహాయం చేసి మంచి మార్కులతో ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణత పొందడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము మా ప్రభా. నైనా మరి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా ఈ రాత్రి వేళ మాకందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో కలగకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కానీ ఇంకెలాంటి విష పురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా నిద్రిస్తున్నప్పుడు తండ్రి మేము కంప్లీట్గానైనా మా స్పృహలో మేము ఉండము. మా ప్రభా తండ్రి, ఏమి జరిగినా మాకు తెలియదు, కానీ మీరైతే మాకు తోడై ఉంటారు. మీరు మమ్మల్ని కాచి రక్షిస్తూ ఉంటారు. మా పైన నీ రక్తపు కంచెను వేసినందుకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి ఈ రాత్రి మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, మంచి రెస్ట్ అనుగ్రహించండి తండ్రి ప్రభానైనా. మరి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.